హలో అండి, welcome to our channel. ఈ రోజు వీడియోలో పాలు చక్కెర ఉంటే చాలండి, మీ ఇంట్లోనే మీ పిల్లలకి హెల్దీగా మీరే మీ చేతులతో కేవలం 2 నిమిషాల్లో చాలా ఈజీగా ice cream అయితే చేసి పెట్టొచ్చండి. నేనైతే హాఫ్ లీటర్ పాలతో అయితే ఇక్కడ చేస్తున్నాను. ముందుగా ఒక కడాయిని, ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ లీటరు న్యాచురల్ గేదె పాలు అయితే తీసుకుంటున్నానండి. సో మీకు గేదె పాలు దొరకపోయినా ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది మనకు అవైలబుల్గా బయట షాప్స్లో దొరుకుతాయి, అలా అయినా తీసుకోవచ్చు. అలా పాలు పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల మొక్కజొన్న పిండి, అంటే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, రెండే రెండు టేబుల్ స్పూన్లు, అంతకన్నా ఎక్కువగా తీసుకోవద్దండి. ఇలా తీసుకొని ఒక గరిటె పాలు తీసుకొని ఈ కార్న్ఫ్లోర్ని బాగా కలిపేసుకోండి. ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోండి. మీకు ఈ కార్న్ఫ్లోర్ బదులుగా గోధుమ పిండిని లైట్గా ఫ్రై చేసుకొని గోధుమ పిండి కూడా యూజ్ చేసుకోవచ్చండి. కార్న్ఫ్లోర్ కనుక మీ దగ్గర లేకపోతే అది పక్కన పెట్టుకున్న తర్వాత పాలనైతే సిమ్లో పెట్టుకొని ఇలా మరిగించుకోవాలి. కొంచెం దగ్గర పడే అంతవరకు మరిగించుకోవాలి. వాటర్ కూడా కొంచెం కూడా యాడ్ చేయొద్దండి, కేవలం పాలు మాత్రమే. సో తర్వాత నేను టేస్ట్కి సరిపడా షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఎంత తీపి తింటారో అంత మాత్రం వేసుకోండి, ఒక క్వాంటిటీ అనేది ఏమీ లేదు. చాలా మంది బాగా తీపి తింటారు, చాలా మంది కొంచెం తక్కువగా తింటారు, అలా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చూసుకొని ఇలా మనకు చిక్కగా పాలు అనేది దగ్గర పడ్డ తర్వాత మనము ఈ కార్న్ఫ్లోర్ మిల్క్ ఉంది కదండి, దాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇందులోకి యాడ్ చేసుకొని తర్వాత వెంటనే గరిటతో బాగా కలుపుకోవాలండి. లేదంటే గడ్డలు కడుతుంది, ఉండలు అయితే ఈ విధంగా కట్టేస్తుంది అనమాట. ఇలా మనం ఆ మిల్క్ అనేది పోసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు అలాగే కలుపుతూ ఉంటే మనకు బాగా చిక్కగా దగ్గర అయితే పడిపోతాయి. ఆల్మోస్ట్ చిక్కబడిపోయండి. లేదంటే మనం కలపలేదంటే అడుగంటేసి గడ్డలు కట్టేసి మాడటము ఇలాంటివి అయితే జరుగుతాయి. సో ఇలా మనము చిక్కబడిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇందులో నేను వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇదే వేసుకోవాల్సిన అవసరం లేదు, మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇది దొరికినా కూడా మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, దీన్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. 25 రూపీస్లోనే మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. మీరు ఇలాచీ పౌడర్ను కూడా యాడ్ చేసుకోండి. ఇలా మీరు దీన్ని అయితే బాగా చల్లారి పెట్టేసుకోవాలి. అది కలిపేసిన తర్వాత చూసారు కదా, ఇలా చల్లారి పెట్టినప్పుడు మనకు ఇక్కడ మేగడంతా కూడా పైన ఈ విధంగా గడ్డగా వచ్చేస్తుంది చూసారు కదా. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఏదైనా ఒక ఎంటీ బాక్స్ ఒకటి తీసుకోండి. ప్లాస్టిక్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఏదైనా పర్వాలేదు. ప్లాస్టిక్ కన్నా మనకు స్టీలే మంచిది కదా. సో ఇలా ఎంటీ బాక్స్ ఒకటి తీసుకొని అందులోకి బాగా దీంట్లో మేగడ కూడా ఉంటుంది కదండి, మొత్తం కూడా గీకి ఒక బాక్స్లోకి అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా బాక్స్లో పెట్టుకున్న తర్వాత ఏదైనా కవర్ తీసుకోవాలండి. ఒక కవర్ని ఇలా షేప్గా కట్ చేసుకొని దీనిపైన, అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు వాటర్ అనేది దీంట్లో పడకుండా ఈ కవర్ అనేది మనకు ఆపుతుందన్నమాట.
అందుకోసం ఇలా కవర్ పెట్టుకొని పైన మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. 4-5 అవర్స్ వరకు మీరు డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గట్టి పడిపోతుంది అనమాట. గట్టి పడిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు బయట పెట్టేసి ఆ తర్వాత చూసుకుంటే మనకు ఈ గడ్డ అనేది లైట్గా కరుగుతుంది. చూడండి, ఈ విధంగా గడ్డ కట్టేసింది అనమాట. ఇలా గడ్డ కట్టిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని దీన్ని మీరు సగం అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. మొత్తం ఒకేసారి వేయకూడదండి. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నప్పుడు మొత్తం కూడా సైడ్లంతా పడిపోతుంది. సో ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక సగం మాత్రమే తీసుకొని మిక్సీలో అయితే వేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయినా తీసుకోండి, పర్వాలేదండి. నేనైతే నాకు న్యాచురల్ గేదె పాలంటేనే చాలా ఇష్టము. నేను మా పిల్లలకి బయట కొనకుండా ఇలా చేసి పెట్టేస్తానండి. ఎండాకాలంలో మా పిల్లలు వాళ్ళకి ఎప్పుడు ఇష్టమో అప్పుడంతా కూడా రోజుకు ఒకసారి కానివ్వండి, 2 రోజులకు ఒకసారి అయినా తింటా ఉంటారు. మనకు వారం రోజులైనా 10 రోజులైనా ఇది ఎన్ని రోజులైనా మనకు ఫ్రిడ్జ్లో అయితే నిల్వ ఉంటుంది. సో ఇలా మనము అంతా తీసుకున్న తర్వాత మిక్సీకి అయితే పట్టుకొని ఈ విధంగా వచ్చింది కదండి. మళ్ళీ ఇంకొక బాక్స్ తీసుకోండి. ఇంకొక బాక్స్ తీసుకొని ఇలా ఈ మిక్సీ పట్టిందంతా కూడా ఈ బాక్స్లోకి అయితే నింపేసుకోండి. సో ఇంకొక సగం కూడా ఉంది కదండి, అది కూడా మళ్ళీ మిక్సీ పట్టేసి దాన్ని కూడా ఇందులోకి నింపేసియండి. సో చూసారు కదా, ఈ విధంగా మనకు గడ్డగా ఉండేది ఇలా జల్లీ లాగా వచ్చేయాలన్నమాట. ఇలా థిక్ లిక్విడ్ లా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ కూడా నేను మిక్సీకి అయితే వేసేసానండి. పిల్లలకి చాలా హెల్దీ అండి. బయట ఉండే ఐస్ క్రీమ్స్ అయితే అస్సలు పెట్టొద్దు, వాళ్ళు అస్సలు మంచిగానే చేయరండి. నేనైతే మా పిల్లలకి వాళ్ళు నచ్చిన విధంగా ఐస్లు ఐస్ క్రీమ్లు ఈ సమ్మర్ సీజన్లో నేను ఇంట్లోనే చేసి పెడతానండి. మళ్ళీ కూడా మనం ఇందాక పెట్టుకున్నాం కదండి, ఆ కవర్ని మూత పెట్టేసి మళ్ళీ దానిపైన ఒక మూత అనేది పెట్టేసుకొని 4-5 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి మళ్ళీ. సో ఈ విధంగా మళ్ళీ కూడా మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత తీసి చూసారంటే మనకు ice cream అయితే ఇప్పుడు రెడీ అయిపోతుందండి. చాలా మంది మేగడ కూడా వేసుకుంటారు, నా దగ్గర లేదు, నేను మేగడ కూడా వేయలేదండి. నా దగ్గర ఉన్న వాటితోనే చేశాను. ఇలా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. ఇలా నేను గుంట గరిటెని తీసుకున్నానండి. మనకు ఐస్ క్రీము షాప్లో దొరికే విధంగా షేప్గా రావాలి అంటే ఇలా మనం కర్రీస్ వేసుకుంటాం కదండి గుంట గరిటి. ఈ గుంట గరిటెని కనుక తీసుకుంటే మనకు రౌండ్ షేప్లో చాలా బాగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ట్రై చేయండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా చాలా బాగుందండి. చూసారు కదా, ఇంకా తీసుకెళ్ళి మీ పిల్లలకి మీ హస్బెండ్కి ఎవరికైనా ఇచ్చేసిండి, చాలా ఇష్టంగా తింటారు. టూటీ ఫ్రూటీ ఉన్నా కూడా ఇందులో కనుక వేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది. సో మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే విధంగా ఇప్పుడైతే నేను చెప్పాను. దీన్ని ఎవరైనా కూడా ఈ విధంగా చేసుకున్నారంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అనమాట. సో మనం బయట చాలా డబ్బులు పెట్టి చేసుకుంటాము, చాలా తక్కువ ఖర్చుతో నేను ఈరోజు 30 అంటే 40 రూపాయలతో చేశాను అనమాట. చాలా బాగా చేశాను. ఈ ice cream బయట కొనాలంటే 250 రూపాయలు, 300, 500 కూడా అవుతుందేమో చెప్పలేము. సో అంత అవుతుంది అన్నమాట. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో, ice cream నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వ్లాగ్స్ ఉంటాయి, టెంపుల్స్ ఉంటాయి, కుకింగ్స్ ఉంటాయి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.